నమస్కారం. JOB ASPIRANTS CHANNEL కు మీకు స్వాగతం. మీరు వైద్య ఆరోగ్య శాఖలో ఉద్యోగ అవకాశం కోసం ఎదురుచూస్తున్నారా? ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఆరోగ్య, వైద్య మరియు కుటుంబ సంక్షేమ శాఖ తూర్పుగోదావరి జిల్లాలో ఖాళీగా ఉన్న ల్యాబ్ టెక్నీషియన్ గ్రేడ్ 2, మహిళా నర్సింగ్ అటెండర్ ఎఫ్ఎన్ఓ మరియు sanitary attender cum watchman SAW పోస్టుల కోసం నియామక నోటిఫికేషన్ విడుదల చేసింది. ఈ నోటిఫికేషన్ ద్వారా ల్యాబ్ టెక్నీషియన్, మహిళా నర్సింగ్ ఆర్డర్లీ ఎఫ్ఎన్ఓ మరియు sanitary attender cum watchman SAW పోస్టులకు నియామకం జరగనుంది. ఈ నోటిఫికేషన్లో ఉన్న ముఖ్యమైన విషయాలు, అర్హతలు మరియు దరఖాస్తు ప్రక్రియను ఈ వీడియోలో తెలుసుకుందాం. ముఖ్యమైన తేదీలు: అభ్యర్థనల స్వీకరణ జనవరి 6, 2025 నుండి జనవరి 20, 2025 వరకు. ఉదయం 10:30 నుండి సాయంత్రం 5 గంటల వరకు దరఖాస్తులు స్వీకరించబడతాయి. సెలవు రోజులు: జనవరి 11, 2025 నుండి జనవరి 15, 2025 వరకు దరఖాస్తులు స్వీకరించబడవు. ప్రాథమిక మెరిట్ జాబితా ప్రచురణ జనవరి 28, 2025. ఫైనల్ మెరిట్ జాబితా ఫిబ్రవరి 5, 2025. నియామక ఉత్తర్వుల జారీ ఫిబ్రవరి 15, 2025. పోస్టుల వివరాలు: ల్యాబ్ టెక్నీషియన్ గ్రేడ్ 2 ఖాళీలు 3. రోస్టర్ పాయింట్లు: BCA general, PHOH general, ST మహిళలు. విద్యార్హత: ఇంటర్మీడియట్ మరియు మెడికల్ ల్యాబ్ టెక్నాలజీలో డిప్లొమా లేదా బాచిలర్ లేదా మాస్టర్ డిగ్రీ లేదా ప్రభుత్వ అనుబంధ సంస్థలో ఒక్క సంవత్సరం శిక్షణతో వృత్తిపరమైన ఇంటర్మీడియట్. నమోదు: ఆంధ్రప్రదేశ్ పారా మెడికల్ బోర్డులో సకాలంలో రీన్యూవల్తో కూడిన రిజిస్ట్రేషన్ ఉండాలి. మహిళా నర్సింగ్ ఆర్డర్లీ ఎఫ్ఎన్ఓ ఖాళీలు 20. రోస్టర్ పాయింట్లు: జనరల్, మహిళలు మరియు రిజర్వేషన్ కేటగిరీలు. విద్యార్హత: 10వ తరగతి లేదా సమాన అర్హత. ఫస్ట్ ఎయిడ్ సర్టిఫికేట్ తప్పనిసరి. Sanitary attender cum watchman SAW ఖాళీలు 38. రోస్టర్ పాయింట్లు: జనరల్, మహిళలు మరియు రిజర్వేషన్ కేటగిరీలు. విద్యార్హత: 10వ తరగతి లేదా సమాన అర్హత కలిగి ఉండాలి. ఎంపిక విధానం: 75% అర్హత పరీక్షలో పొందిన మార్కులకు, డిగ్రీ, 10వ తరగతి మార్కుల ఆధారంగా. 10 మార్కులు అర్హత పొందిన తర్వాత పూర్తి చేసిన సంవత్సరాలకు, కొమ్మ వయస్సు. 15% కాంట్రాక్ట్, అవుట్సోర్సింగ్, హానరేరియం ద్వారా పనిచేసిన వారికి. కోవిడ్-19 సేవలు కలిపి ప్రత్యేక వెయిటేజీ. కాంట్రాక్ట్ ఉద్యోగాలకు ఆదివాసీ ప్రాంతం 6 నెలలకు 2.5 మార్కులు. గ్రామీణ ప్రాంతం 6 నెలలకు 2 మార్కులు. పట్టణ ప్రాంతం 6 నెలలకు 1 మార్కు. కోవిడ్-19 సర్వీసులకు 0.8 మార్కులు నెలకు 6 నెలల కంటే తక్కువ పనిచేసిన వారికి. దరఖాస్తు వివరాలు. దరఖాస్తు ఫీజు: ఓసీబీసీ వారికి 500 రూపాయలు. ఎస్సీ, ఎస్టీ, దివ్యాంగులకు 200 రూపాయలు. జిల్లా వైద్య ఆరోగ్య అధికారి పేరు మీద ఏదైనా జాతీయ బ్యాంక్లో డిమాండ్ డ్రాఫ్ట్ తీయాలి. వయస్సు పరిమితి: గరిష్ట వయస్సు 42 సంవత్సరాలు, జూలై 1, 2023 నాటికి. సడలింపులు: ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఈడబ్ల్యూఎస్ 5 సంవత్సరాలు. దివ్యాంగులు 10 సంవత్సరాలు. ఎక్స్ సర్వీస్మెన్ సేవా కాలానికి 3 సంవత్సరాలు అదనంగా. గరిష్ట వయస్సు 52 సంవత్సరాలు, అన్ని సడలింపులతో. జనరల్ సూచనలు: రిజర్వేషన్లు ఎస్సీ, ఎస్టీ, బీసీ, దివ్యాంగులు, ఈడబ్ల్యూఎస్ మరియు క్రీడా ప్రావీణ్య వ్యక్తులకు వర్తించును. అవసరమైన అన్ని ధృవపత్రాలు, కాంట్రాక్ట్ సర్వీస్ సర్టిఫికెట్లు దరఖాస్తుతో అనుబంధించాలి. మరింత సమాచారం కోసం లేదా స్పష్టత అవసరమైతే కింద కామెంట్ చేయండి. ఈ అవకాశాన్ని కోల్పోకండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులతో షేర్ చేయండి మరియు మరిన్ని జాబ్ నోటిఫికేషన్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.